Welcome to V V D news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతు. నేను మీ సాయిస్త రంగశెట్టి. ముందుగా ఈ రోజు బులెటిన్ కు స్వాగతం.
మహానందిలో వైభవంగా స్వామి అమ్మవార్ల కళ్యాణం. మహానందిలో వైభవంగా ప్రారంభమైన అఖిల భారత ఒంగోలు జాతీయ ఎద్దుల బాల ప్రదర్శన పోటీలు. నంద్యాలలో బుల్లితెర నటుడు సెల్వరాజ్ సందడి. విశాఖ అప్పికొండ శివాలయంలో శివస్వాములకు అవమానం. హుజురాబాద్ లో భారీ అగ్ని ప్రమాదం. శ్మశానానికి రోడ్డు కూడా లేదని గ్రామస్తుల వినూత్న నిరసన. ఆర్టీజీఎస్ లో బిల్గేట్స్ సందర్శన. స్వర్ణాంధ్ర విజన్ రెండు వేల నలభై ఏడుపై సీఎం ప్రెజెంటేషన్. ప్రజా సమస్యలను నాణ్యతతో పరిష్కరించండి. జిల్లా రెవెన్యూ అధికారి డి రాము నాయక్ నంద్యాల పీజీఆర్ఎస్ కు వంద దరఖాస్తు. శ్రీశైలం రిజర్వ్ ఫీల్డ్ డైరెక్టర్ బదిలీపై ఆందోళన.
ఇక డీటెయిల్స్ చూస్తే,
మహానంది దేవస్థానంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా శ్రీ మహానందీశ్వర స్వామి, శ్రీ కామేశ్వరీదేవి అమ్మవార్లకు మహాలింగోద్భవ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం వేద పండితులు రవిశంకర్ అవధాని ఆధ్వర్యంలో స్వామివారి కళ్యాణాన్ని అశేష భక్తుల సమక్షంలో ఘనంగా జరిపించారు. ఆదివారం రాత్రి లింగోద్భవ కాలంలో స్వామివారికి విశేష ద్రవ్యాలతో అభిషేకాలు నిర్వహించారు. మహానంది దేవస్థానంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా నిర్వహిస్తున్న అఖిల భారత ఒంగోలు జాతీయ ఎద్దుల బల ప్రదర్శన ఉత్సాహంగా ప్రారంభమయ్యాయి. కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా హాజరైన ఎన్ఎండి ఫరూక్ ప్రారంభించారు. పవిత్ర క్షేత్రంలో ఈ పోటీలు నిర్వహించడం ఆనందంగా ఉందని మంత్రి తెలిపారు.
ఎద్దులు కనపరావాలన్నా.
అలాగే గౌరవనీయులు ఎన్ఎండి ఫరూక్ గారు కూడా ఈ రోజు ఈ కార్యక్రమానికి ఆహ్వానించడానికి కమిటీ నిర్వాహకులు.
గారు, గౌరవనీయులు పన్ను రామలింగారెడ్డి గారు, ఎంపీ. జనాల్లో విధుల్లో కేకలు.
నంద్యాలలో సినీ బుల్లితెర నటుడు సెల్వరాజ్ సందడి చేశారు. నంద్యాల బ్లడ్ బ్యాంక్ సెంటర్ ను ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా బ్లడ్ సెంటర్ మేనేజర్ అచ్చు ఆహ్వానం మేరకు వచ్చానని, పేదలకు అత్యవసర సమయాల్లో ఉచితంగా రక్తదానం అందిస్తున్న సేవలను అభినందించారు. రక్తదానంతో పాటు పలు సేవలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు హర్షం వ్యక్తం చేశారు. అనంతరం ఓంకార క్షేత్రం స్వామివారి దర్శనానికి వెళ్లారు.
Sir. Yes sir.
అందరికీ నమస్కారం. ఈరోజు నంద్యాల బ్లడ్ బ్యాంక్కి రావడం జరిగింది. ఇక్కడ మేనేజ్మెంట్ మొత్తం బ్లడ్ అచ్చు అనే ఇతను చాలా బాగా సర్వీస్ చేస్తున్నాడు. చాలామందికి ఈ బ్లడ్ అనే ఇది సర్వీస్ చేస్తూ ఎంతో ఉపయోగపడుతూ చాలామందికి హెల్ప్ చేస్తూ బ్లడ్ ఒకటే కాకుండా ఇతర దీంట్లో కూడా ప్రతి ఒక సబ్జెక్ట్లో వీళ్ళ టీం అందరు కలిసి కూడా చాలామందికి ఎన్నో విధాలుగా, ఒకటి అని కాదు ఎన్నో విధాలుగా హెల్ప్ చేస్తూ సపోర్ట్ చేస్తూ ఈ నంద్యాలలో చాలామందికి సపోర్టివ్గా ఉన్నారు. సో అందరూ కూడా ఇలాగే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకి తోచిన హెల్ప్ సహాయం చేయాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఏదో ఒక హెల్ప్ అవసరం పడుతుంది కాబట్టి మన ద్వారా ఏదైతే అవుతుందో అది తప్పకుండా చేయాలి. అందరం కలిసి చేద్దాము. సో ఈ శివరాత్రి రోజు అందరూ బాగుండాలి, సకల సౌభాగ్యాలతో ఆయుర ఆరోగ్యాలతో బాగుండాలని ఆ శివుణ్ణి కోరుకుంటూ ఓం నమః శివాయ.
అప్పికొండ శివాలయంలో శివస్వాములకు అవమానం జరిగిందని ఆగ్రహం వ్యక్తమైంది. నలభై ఒక్క రోజుల దీక్ష అనంతరం ఆనవాయితీ ప్రకారం మాలలు తీయడానికి వెళ్లిన స్వాములకు ఆలయానికి తాళాలు వేసినట్లు తెలిపారు. అధికారులు, పోలీసుల తీరుపై స్వాములు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తూ పూజలు చేసుకునే అవకాశం ఇవ్వలేదని ఆరోపించారు. కనీస సౌకర్యాలు కూడా కల్పించలేదని విమర్శించారు. ఘటనపై ఆగ్రహం వ్యక్తమవుతోంది. హుజూరాబాద్ లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. కరీంనగర్ జిల్లాలోని సాయిబాబా గుడి సమీపంలో షార్ట్ సర్క్యూట్ కారణంగా మంటలు చెలరేగి ఫ్రిడ్జ్ పేలడంతో మరో రెండు ఇళ్లకు వ్యాపించాయి. అదృష్టవశాత్తు ఇంటి సభ్యులు వెంటనే బయటకు రావడంతో ప్రాణాపాయం తప్పింది. ఫైర్ సిబ్బంది చేరుకుని మంటలను అదుపులోకి తీసుకొచ్చారు.
విశాఖపట్నంలోని పాత కొత్త వెంకోజీపాలెం గ్రామస్తులు శ్మశానానికి దారిలేక ఇబ్బందులు పడుతున్నామని వినూత్నంగా నిరసన తెలిపారు. రోడ్డు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ రోడ్డుపై వంట వార్పు నిర్వహించి శ్మశానానికి శవయాత్ర చేశారు. శివయ్య శ్మశానానికి దారి చూపవయ్యా అంటూ బ్యానర్ ఏర్పాటు చేశారు. శ్మశానానికి వెళ్లే మార్గం లేకపోవడంతో రోడ్డుపైనే బొమ్మ శవాన్ని తగలబెట్టి తమ ఆవేదన వ్యక్తం చేశారు. బిల్గేట్స్ ఆంధ్రప్రదేశ్లోని రియల్ టైమ్స్ గవర్నెన్స్ సొసైటీ కేంద్రాన్ని సందర్శించి పరిపాలనలో సాంకేతిక వినియోగాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు నాయుడు ఆర్టీజీఎస్ విధానాలు, ఫలితాలను వివరించారు. అలాగే స్వర్ణాంధ్ర విజన్ రెండు వేల నలభై ఏడు లక్ష్యాలు, ప్రజారోగ్యం, వ్యవసాయం, విద్యా రంగాల్లో సంస్కరణలు, మెడ్టెక్ డయాగ్నోస్టిక్ సేవలు, సంజీవని ప్రాజెక్టులపై సమగ్ర ప్రెజెంటేషన్ ఇచ్చారు.
ప్రజా సమస్యల పరిష్కార వేదిక ద్వారా స్వీకరించిన ప్రతి దరఖాస్తును నిర్ణీత గడువులోగా నాణ్యతతో పరిష్కరించాలని జిల్లా రెవెన్యూ అధికారి డి రామునాయక్ సంబంధిత అధికారులను ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ హాల్లో నిర్వహించిన కార్యక్రమంలో జిల్లా నలుమూలల నుంచి వచ్చిన ప్రజల నుండి వివిధ సమస్యలపై మొత్తం వంద దరఖాస్తులు స్వీకరించబడినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ ఉమామహేశ్వరి తదితర శాఖల అధికారులు పాల్గొని ప్రజల అర్జీలను స్వీకరించారు.
హెడ్లైన్ చూస్తే అన్న వాళ్ళు అతుక్కపోతారు.
నంద్యాల జిల్లా ఆత్మకూరు డివిజన్ పరిధిలోని Srisailam reserve field director Vijay Kumar బదిలీపై వివాదం చెలరేగింది. జాతీయ పులుల లెక్కింపు నిబంధనల పేర్లతో నల్లమల్ల అరణ్యంలో శివభక్తుల పాదయాత్రను అడ్డుకున్నారనే ఆరోపణలతో ఆయనను బదిలీ చేసినట్లు సమాచారం. ఈ నిర్ణయానికి వ్యతిరేకంగా ప్రజా సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తూ పీజీఆర్ఎస్ కార్యక్రమంలో వినతి పత్రం సమర్పించి విజయ్ కుమార్ ను తిరిగి అదే ప్రాంతంలో నియమించాలని డిమాండ్ చేశాయి.
ఆపండి ఫారెస్ట్ అధికారి బదిలీని, ఆపండి ఫారెస్ట్ అధికారి బదిలీని, ఫారెస్ట్ అధికారి బదిలీని, ఆపండి విజయ్ కుమార్ బదిలీని, ఆపండి ఫారెస్ట్ అధికారి విజయ్ కుమార్ బదిలీని, ఆపండి ఫారెస్ట్ అధికారి బదిలీని, ఆపండి ఫారెస్ట్ అధికారి బదిలీని.
తీసుకుని వీడియో తీసుకుని శ్లోకం చెప్పి.
అన్యాయం విజయ్ కుమార్ బదిలీ, అన్యాయం విజయ్ కుమార్ బదిలీ, అన్యాయం అడవి శాఖ అధికారిని బదిలీ చేయడం, అన్యాయం అడవి శాఖ అధికారిని బదిలీ చేయడం, అన్యాయం నీతి గల అధికారిని బదిలీ చేయడం, అన్యాయం ప్రజల కోసం పనిచేసే అధికారిని బదిలీ చేయడం, అన్యాయం విజయ్ కుమార్ సార్ను బదిలీ చేయడం అన్యాయం. విజయ్ కుమార్ సార్ను బదిలీ చేయడం. ఆపండి విజయ్ కుమార్ బదిలీని, ఆపండి నిజాయితీ అధికారి విజయ్ కుమార్ బదిలీని, ఆపండి నిజాయితీ అధికారి విజయ్ కుమార్ బదిలీని, ఆపండి నిజ నిజాయితీ గల ఆఫీసర్ విజయ్ కుమార్ బదిలీని, ఆపండి విజయ్ కుమార్ సార్ బదిలీని, ఆపండి అడవి శాఖ అధికారి బదిలీని, ఆపండి అడవి శాఖ అధికారి బదిలీని, ఆపండి అడవి శాఖ అధికారి బదిలీని. సోదరులారా, ఈ మధ్య కాలంలో మరి నాలుగు నెలల క్రితం వచ్చినటువంటి ఐఎఫ్ఎస్ అధికారి విజయ్ కుమార్ గారిని మూడు రోజుల క్రితం ఉన్న ఫలంగా బదిలీ చేయడం అనేది దీంట్లో చాలా లొసుగులు ఉన్నాయి. మరి శ్రీశైలంలో టైగర్ ప్రాజెక్టు, ఆ టైగర్లు ఎన్నున్నాయో ఇక్కడ ఎంచడానికి మరి ఒక కార్యక్రమం వస్తే ఆ కార్యక్రమంలో మరి ఈయన పాలు పంచుకొని విజయ్ కుమార్ గారు మరి నిజాయితీగా పనిచేస్తూ ఉంటే ఆయన అక్కడ జరిగినటువంటి ఒక సంఘటనను ఆధారంగా తీసుకొని శ్రీశైలంలో లాఠీ చార్జీ జరిగితే మరి ఆ విషయంలో అక్కడ లాఠీ చార్జీ చేసినటువంటి అధికారులను శిక్షించకుండా ఒక దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి విజయ్ కుమార్ గారిని మరి బలి చేయడం అనేది ఇది చాలా విడ్డూరంగా ఉంది.
శ్రీశైలం నియోజకవర్గంలో ఆ ఫారెస్ట్ ఆఫీసర్ అయినటువంటి విజయ్ కుమార్ గారిని బదిలీ చేయడం జరిగింది. ఇది కేవలం కులానికి సంబంధించింది. ఒక దళితుడు కనుక ఏం చేసినా కానీ సాగుతుందిలే అని అధికారులు అతనిపై కుల వివక్షతో మరి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. దయచేసి పై అధికారులు ఎవరైనా సరే దీనిని మీరు క్షుణ్ణంగా పరిశీలించి ఎక్కడ న్యాయం జరిగింది, ఎక్కడ అన్యాయం జరిగిందో అధికారులు ఒక ప్రత్యేక కమిటీ వేసి అతనికి ఖచ్చితంగా న్యాయం జరిగించాల్సిందిగా మాల మహానాడు రాష్ట్ర కార్యదర్శిగా చెప్తూ తెలియజేస్తున్నాను.
చూసారు కదా, ఇవి ఇవాళ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి వివిడి న్యూస్, ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై.